హాయ్ అండి, welcome to my YouTube channel Explorewith_jyo. ఈరోజు నాకు ఎందుకో ఆత్రేయపురం వెళ్ళాలనిపించిందండి. సరే ఆత్రేయపురం పూతరేకులు తిందాం సర్లే అని బయలుదేరి మధ్యలో ఆకలేసింది, టిఫిన్ చేశాను, టెంపుల్కి వెళ్ళొచ్చాను. తర్వాత నాకు స్టార్ ఫ్రూట్స్ కనిపించినాయి. చూసారు కదా, అబ్బాబ్బాబ్బా చూడగానే నాకు నోరూరిపోయి వెంటనే వాటిని కొనేసాను. కొని కారులో కూర్చొని వాటిని టేస్ట్ చూశాను. భలే భలే ఉంది కదండి. నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది అవి భలే ఉన్నాయి టేస్ట్ అని చెప్పి, పుల్లగా తీయగా. ఓకే, అయితే అవి టేస్ట్ చేసా, నా స్కూల్ డేస్ గుర్తొచ్చేసినాయి నాకు. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యాం, అలా వెళ్తూ ఉన్నాం, ఏలూరు దాటేసాం. ఇంకా రాజమండ్రి దగ్గరకి వెళ్ళాక నాకు ఒక రెస్టారెంట్ చూశాను. అక్కడ నాకు ఆకలేసి వెంటనే ఆగిపోయాను. ఆగి నేను నాకు ఇష్టమైన ఫుడ్స్ అనేవి ఆర్డర్ చేసుకున్నానండి. మీరే చూసారు కదా, కుండ బిర్యానీ, నార్మల్ బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నాము. కూర్చొని హ్యాపీగా తినేసాం. లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను హ్యాపీగా. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయ్యాను. మీరు చూసారు కదా కోనసీమ ఎంట్రన్స్. అబ్బబ్బబ్బా, నాకు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అంటే చాలా చాలా ఇష్టం అండి. ఆ ప్లేసెస్ ఉంటాయి చూసారా, మన మనసుకి ఎంత ఆహ్లాదకరంగా అనిపిస్తుంది అంటే నా ప్రాణం అక్కడే వదిలేసి వచ్చేయాలి అన్నంత ఫీల్ వచ్చేస్తుంది నాకు, అంత హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా ఆ పారే కాలువలు చూస్తే భలే ఉంటుంది, పచ్చని పొలాలు, చుట్టూ వాటర్, అబ్బబ్బబ్బా నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇది రావులపాలెం దగ్గర అనుకుంటా. ఆగి చక్కగా అవన్నీ చూసి ఎంజాయ్ చేసి హ్యాపీగా కాసేపు టైం స్పెండ్ చేశానండి. నాకు చాలా చాలా ఇష్టం నేచర్ అంటే. నేచర్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటే మన మనసులో ఉన్న టెన్షన్స్ అన్నీ పోయి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చూస్తూ చూస్తూనే ఆత్రేయపురం రీచ్ అయిపోయాను. చూసారు కదా, అబ్బబ్బబ్బా ఊరు చూస్తేనే నోరూరిపోతుంది. ఆత్రేయపురం పూతరేకులు అంటే అందరికీ అంతే ఇష్టం కదా. ఊరు మొత్తం షాప్సే, ఊరు మొత్తం షాప్సే. సర్లే అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి పూతరేకు ఎలా ప్రిపేర్ చేస్తారని కూడా నేను రికార్డ్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, భలే చేశారు కదా. నేను ఒక 4 ప్యాకెట్స్ తీసుకున్నాను. అన్నీ స్పాట్లో ప్రిపేర్ చేయించుకున్నాను, నాకు ఇష్టం అని చెప్పి. చక్కగా కాజు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి డ్రై ఫ్రూట్ పూతరేకులు చేయించాను. వాళ్ళు టేస్ట్ చూడడానికే మాకు 4-5 ఇచ్చేసారండి. ఇంకా తింటామంటే ఇంకా ఇచ్చేలా ఉన్నారు, వద్దని చెప్పాము మేము. తర్వాత నేను నాకు ఇష్టమైనట్లు వాటిని చేయించుకొని టేస్ట్ చూశాను, ఇంటికి తీసుకొచ్చాను, ఇంటి పక్కన వాళ్ళకి కూడా పంచుదామని చెప్పి. ఎంతైనా పూతరేకు టేస్టే వేరండి, అది కూడా ఆత్రేయపురం అంటే. చూసారు కదా నా హ్యాపీనెస్ మీరే. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాం, వెనక్కి వచ్చేస్తున్నాం. సర్లే స్లోగా అలా నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ తూర్పుగోదావరిని, అబ్బబ్బబ్బా చెప్పడానికి కూడా మాటలు రావండి, నాకు అంత ఇష్టం నిజంగా. ఈస్ట్ గోదావరి అన్నా గోదావరి నది అన్నా నాకు చాలా ఇష్టం. వస్తూ వస్తూ ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర ఆగి కాసేపు నేను వీడియోస్ తీసుకున్నాను, ఫొటోస్ తీసుకున్నాను. కాటన్ బ్యారేజ్ ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ నేను ఆగాను. ఆగి కాసేపు టైం స్పెండ్ చేశాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది, మనసులో ఉన్న స్ట్రెస్ అంతా కూడా రిలీఫ్ అయింది. సర్లే అని చెప్పి మళ్ళీ రిటర్న్ అవుదామని చెప్పి కాసేపు అలా ఎంజాయ్ చేసేసి రిటర్న్ అయ్యాము. మీరు చూస్తున్నారు కదా బొబ్బర్లంకలో ఆంజనేయ స్వామి విగ్రహం.
భలే ఉంటుందండి. ఎంతైనా ఈస్ట్ గోదావరికి మించింది ఉండదు. తర్వాత చూసారు కదా, నాకు మొక్కజొన్న కండి తినాలనిపించింది, ఉడకబెట్టింది, దాన్ని తీసుకున్నాను, తిన్నాను. ఆ చేపలు, రొయ్యలు, ఈ ప్లేసెస్ ఈ అందం అంతా గోదావరి జిల్లాలో ఉన్నంత అందం నాకు ఎక్కడా కనిపించదు, ఎందుకో తెలీదు. సరే.